శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. రేపటి నుంచి లలితాదేవి నవరాత్రులు అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. కొన్ని ప్రసాదం వీడియోలు అయితే మన ఛానల్ అయితే పోస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా ప్రసాదం వీడియోలు అయితే చూపిస్తాను. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే సింపుల్గా చూపిస్తానండి. కంపల్సరీగా అయితే లాస్ట్ వరకు చూడండి నేను ఎలా చేశాను అన్నది. అలానే ఒకరోజు ముందు అయితే ఏదైనా ప్రసాదము పోస్ట్ అనేది చేస్తాను. రేపు ఏం పెడుతున్నాను ఏంటి అన్నది అయితే కంపల్సరీగా చూడండి. ప్రతిరోజు అయితే ఏదో ఒక ప్రసాదం అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. అలానే ఇక్కడ ఈరోజు ప్రసాదం వచ్చేసి చింతపండు పులిహోర చూపిస్తున్నానండి. చింతపండు పులిహోర అందరూ చేసేదే కాదని మీరు అనుకోవచ్చు, అందులో వెరైటీ ఏముందని. కానీ నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే చూడండి కంపల్సరీగా. ఈ చింతపండు పులిహోర ఇలా ట్రై చేయడం ఫస్ట్ టైం అండి. నేను కూడా ఉడకబెట్టి చింతపండు చేయడము, కానీ చాలా అద్భుతంగా అయితే వచ్చిందండి. గుళ్ళో ఎలా పెడతారో అలా అయితే అనిపించింది. నేను ప్రసాదం టేస్ట్ చేసి చెప్తున్నాను. కంపల్సరీగా మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ కుక్కర్ గిన్నె తీసుకుని 2 గ్లాసులు బియ్యం పోసుకొని ఒక 2 సార్లు అయితే నేను ఇక్కడ క్లీన్ అయితే చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నానండి. ఇక్కడ గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోసుకున్నానండి. చూడండి, ఈ విధంగా 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకొని ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నానండి. హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను అన్నం అతుక్కోకుండా ఉండడానికి. ఈ విధంగా ఒకసారి ఇలా కలబెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ కుక్కర్ మూత పెట్టి ఇజిలి పెట్టుకొని గ్యాస్ ముట్టించి ఇక్కడ కుక్కరు పెట్టానండి గ్యాస్ మీద, అన్నం ఉడుకుతుంది అని. తర్వాత ఇక్కడ చింతపండు అయితే తీసుకున్నానండి. హాఫ్ కిలో బియ్యానికి 50 గ్రాముల చింతపండు అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. చింతపండు ఒక 1 టైం కానీ 2 టైమ్స్ కానీ క్లీన్ అయితే చేసుకోవాలండి. అందులో డస్ట్ ఉంటుంది కదా, క్లీన్ అయితే నేను చేసుకున్నానండి. తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ తగినంత వాటర్ అయితే తీసుకొని మునిగేంత వరకు అయితే గ్యాస్ మీద పెట్టుకున్నానండి. ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందామని పెట్టుకున్నాను. ఎందుకంటే చింతపండు తొందరగా అంటే మెత్తపడుతుంది కదా, ఆ విధంగా అయితే నేను ఇక్కడ గ్యాస్ మీద అయితే పెట్టుకున్నాను. తర్వాత తీసి పక్కకు పెట్టి ఒక బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకున్నానండి. ఇవి సన్న మంట మీద పెట్టి కొంచెం వేగనివ్వాలండి. వేగితేనే టేస్ట్ బాగుంటుంది. పెద్ద మంట పెట్టి పెట్టినామంటే అంతగా ఏగవు, అంతగా టేస్ట్ కూడా ఉండదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇక్కడ స్పూన్ అయితే నువ్వులు అయితే తీసుకున్నాను. నువ్వులు కూడా కొంచెం అయితే ఈ విధంగా అయితే దోరగా అయితే వేయించిపించుకున్నాను చూడండి. సారీ, వేయించుకున్నాను. ఈ విధంగా చింతపండు కూడా చూడండి పక్కన పొంగు వస్తుంది. ఈ విధంగా ఒకసారి కలబెట్టుకొని చింతపండుని అయితే దించి పక్కకు అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే చింతపండు చల్లారాలి కదా, కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా అయితే పక్కకైతే తీసుకున్నాను చింతపండును. ఇక్కడ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాను అన్నది కదా, కొంచెం టైం అయితే పడుతుందండి వేగరానికి. ఈ విధంగా అయితే ఎంచుకుంటున్నా చూడండి.
ఈ విధంగా వేయించుకొని కొంచెం ఇవి కూడా మనము చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకున్న తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకోవాలని నేను చూపిస్తాను. మిక్సీ ఈ విధంగా అయితే కొంచెం వేగిన తర్వాత తీసి పక్కకైతే ప్లేట్లోకి ఈ విధంగా చింతపండును అలానే ఇవి వేయించుకునే కూడా పక్కకైతే పెట్టానండి. ఇక 2-3 విజిల్లు వచ్చిన తర్వాత నేను అన్నం అయితే ఈ విధంగా అయితే చల్లార్చుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను కుక్కర్ మూత అయితే తీసి చూపిస్తున్నాను. అన్నం ఈ విధంగా అయితే మంచిగా అయింది చూడండి. అన్నాన్ని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అన్నం అంతా తీసుకోవాలండి. ఇక్కడ అన్నం చల్లార పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే నేను అన్నం అంతా తీసుకుంటున్నాను చూడండి. అన్నము ఎక్కడ కూడా అతుక్కోలేదండి, పొడి పొడిగా వచ్చింది. ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కదా, అందుకు ఈ విధంగా అన్నం అంతా ఉంటగా వచ్చింది కదా. కొంచెం ఈ విధంగా అయితే నలుపుకుంటున్నాను స్పూన్ తోటి. చూడండి, అన్నం బాగా వచ్చిందండి. ఈ విధంగా అన్నం చల్లార పెట్టుకున్నాను మొత్తం అయితే చూడండి. తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఆల్రెడీ ఇలాగ వేయించుకున్నా కదా ఇవి ధనియాలు మెంతులు అవన్నీ ఈ విధంగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో మెత్తగా పొడి ఎక్కడ కూడా పలుకులు లేకుండా మెత్తగా అయితే వేయించుకోవాలండి. సారీ, మిక్సీ పట్టుకోవాలి, సారీ ఏమనుకోవద్దు, మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఈ విధంగా అయితే నేను పొడి చేసుకొని మళ్ళీ అదే ప్లేట్లోకి తీసుకున్నానండి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఈ ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత చింతపండు కూడా చల్లారిందండి. ఇక్కడ చల్లారింది చింతపండు, బాగా గుజ్జు గుజ్జుగా అనిపించింది. నేను ఇక్కడైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. మీరు చేత కూడా మ్యాష్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చింతపండును అడుగున వాటర్ ఉంది, ఆ వాటర్ అంతా తీసేసి ఈ విధంగా అయితే చింతపండును మిక్సీ పట్టుకుందామని తీసుకున్నానండి. ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. తర్వాత ఇక్కడ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ను కూడా ఒకసారి ఈ విధంగా చింతపండులో కలిపేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా కలిపెట్టుకున్నానండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఏదైనా గిన్నె కానీ బౌల్ కానీ తీసుకొని ఒక జల్లెడ ఉంటుంది కదండి, ప్లాస్టిక్దైనా స్టీల్దైనా జల్లెడ అయితే తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను జల్లెడ అయితే పెట్టుకున్నాను బౌల్లో. ఈ విధంగా చింతపండును మొత్తాన్ని అయితే ఈ విధంగా అయితే పోసుకొని ఇలా మొత్తం ఒక స్పూన్ కానీ లేకుంటే చేత్తో అయినా మ్యాష్ అయితే చేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది అది దిగరానికి, చింతపండు గుజ్జు కదా. నాకైతే కొంచెం టైం అయితే పట్టిందండి. నేను మీకు ఈ వీడియోలో ఇలా చూపిస్తున్నాను కానీ కొంచెం టైం అయితే పట్టింది. వీడియో లెంత్ అనేది ఎక్కువ ఉంటుందని నేను కొంచెము కట్ చేశాను, చాలా టైం పట్టింది నాకు. ఈ విధంగా అయితే కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకు చింతపండు ఉడికే వరకు కొంచెం తిక్కుగా అనిపిస్తుంది. అందుకే లాస్ట్లో కొంచెం మిక్సీ గిన్నె కడిగి అలా పోసాను వాటరు. చూడండి, ఈ విధంగా అయితే నేను ఒకసారి మళ్ళీ వాటర్ పోసుకున్నా కదా, ఇక్కడ డస్ట్ కూడా కొంచెం అయితే చింతపండులో ఎక్కువ వచ్చిందండి. ఈ విధంగా అయితే వడగట్టుకున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వడకట్టుకొని దాంట్లో కొన్ని ఐటమ్స్ అయితే వేసుకోవాలండి. మీకు చూపిస్తా చూడండి. ఈ విధంగా అయితే డస్ట్ వచ్చేసింది లాస్ట్కు. అందులో పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక స్పూనున్నర సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ కూడా అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకున్నాను. అలానే కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఒకసారి అయితే కలపెట్టుకున్నానండి. ఇది కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ కానీ ఒక 3 మినిట్స్ కానీ పడుతుంది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించి ఇలా పులిహోర చేయడం ఫస్ట్ టైం నేను కూడా. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇది నేను ఒక్కదాన్ని ఏం తినలేదు, మా చెల్లికి మా ఆడపడుచు కూడా ఈ ప్రసాదం పెట్టాను. వాళ్ళు కూడా చెప్పారు గుళ్ళో ఎలా ఉందో అలా ఉంది అద్భుతంగా అని. పులిహోర చాలా మంచిగా అనిపించింది. ఈ విధంగా అయితే చింతపండును ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఉడికించుకుంటున్నా. కొంచెం మనకు లూజ్గా ఉంది కదా, మళ్ళీ మనం ఉడికించుకొని కొంచెం అయితే చల్లార పెట్టుకుంటే చిక్కగా వస్తుందండి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టి పోపు కోసం ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే ఎక్కువైతే తీసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ నేను పల్లీలు అయితే కొన్ని పల్లీలు, అలానే శనగపప్పు, అలానే మినప్పప్పు, అలానే కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా అయితే అన్నీ వేసుకున్నానండి. ఇవి కొంచెం ఏగనివ్వాలని ఇలా అయితే పెట్టాను. తర్వాత ఆవాలు, జీలకర్ర అవన్నీ అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా పోపులోకి అయితే ఇవన్నీ వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసి అలానే 4 పచ్చిమిర్చి కూడా ముక్కలుగా అయితే వేసుకున్నాను. ఒక 4 ఎండుమిర్చి కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకొని కొంచెం ఏగనివ్వాలండి. ఈ విధంగా అయితే ఎంచుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా అయితే తీసుకున్నాను. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఏగనిచ్చిన తర్వాత ఇంగువ అయితే తీసుకుంటున్నానండి. కొంచెం ఇంగువ పులిహోరలు ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే తెచ్చుకున్నాను, అయిపోయింది ఇంగువ. టేస్ట్ చాలా బాగుందండి. ఈ విధంగా కొంచెం వేగనివ్వాలండి. కొంచెం వేగిన తర్వాత కొంచెం పోపునైతే ఈ విధంగా దించి పక్కన పెట్టుకున్నాను. మనము ఆల్రెడీ పిండిని వేయించి పెట్టుకున్నాం కదా, నువ్వులు, ధనియాలు, మెంతులు అవి. ఆ పిండి మిక్సీ పట్టుకున్న పిండిని అయితే అన్నం లేకైతే వేసుకొని ఈ విధంగా అయితే కలబెట్టుకుంటాం. మీరు గరిటెతో అయినా కలబెట్టుకోవచ్చు, లేకుంటే చేత్తో ఇలా ఒకసారి అయితే కలపెట్టుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది గరిటెతో అయితే. ఇలా మనం చేత్తో అయితే కొంచెం టైం తొందరగా అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనకు చింతపండు గుజ్జు కొంచెం కొంచెం వేసుకొని అయితే కలుపుకోవాలండి. ఒకేసారి అంతా కాకుండా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. నేను ఇక్కడ చేతితోనే కలిపేశాను, ఎందుకంటే గరిటె పెడితే కింద పడుతుందని. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని అలానే పోపును కూడా తీసుకొచ్చి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ పోపును కూడా ఈ విధంగా వేసుకొని కలుపుకొని బౌల్లోకి అయితే తీసుకుంటాను. చూడండి, చాలా అద్భుతంగా ఉందండి ప్రసాదం. ప్రతిరోజు ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తానండి. మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్.